అందరికీ ప్రైజ్ లార్డ్. ఇక్కడ కూడి వచ్చిన సహోదరులందరికీ, ఆన్లైన్లో వీక్షిస్తున్న సహోదరులందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియపరలోక తండ్రి, మీ పరిశుద్ధమైన, ఘనమైన, ఉన్నతమైన, సర్వోన్నతమైన, మహోన్నతమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, నేను ఈ దినము నాయన తండ్రి ఇక్కడ ఉన్నానంటే అది కేవలం నీ కృపే నాయన. నేను సజీవంగా ఉన్నానంటే అది కేవలం నీ కృపే నాయన తండ్రి. ప్రభా, ఆకాశం కంటే ఎత్తైన స్థలంలో నీవు ఉన్నావు తండ్రి. ప్రభా, నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది నాయన తండ్రి. నీ ప్రేమ, నీ కనికరం వల్ల నాయన తండ్రి నేను ఈ రీతిగా నాయన తండ్రి నీ సన్నిధిలో నిలబడటకు నాకు సహాయం చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన తండ్రి, నేను అల్పురాలను తండ్రి ప్రభా, నన్ను ఖాళీ చేయండి ప్రభా. నీ ఆత్మతో నన్ను నింపండి తండ్రి ప్రభా. పరిశుద్ధాత్ముడా నాయన నాకు సహాయపడుతున్నాండి ప్రభా. మరి ఈ దినము నాయన తండ్రి స్త్రీలతో కలిసి నాయన తండ్రి నువ్వు చేసిన కార్యములను గూర్చి నాయన మేము ధ్యానించబోతుండగా నాయన తండ్రి మాతో ఉండి మమ్మల్ని నడిపించండి ప్రభా. మరి ఆ కార్యం ద్వారా నాయన మేము కూడా ఎంతో బలపట్టుకు సహాయపడుతున్నామని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభా, మీరే సహాయం చేయండి, మీరే ముందుండి నడిపించండి ప్రభా. నా నోటి మాటగా మీరుండండి నాయన, నన్ను మరుగుపరచండి నాయన. నేనేమైనానో మీకు తెలుసు నాయన తండ్రి. ప్రభా, అల్పురాల్ని ప్రభా నాయన నీ సన్నిధిలో నన్ను నిలవబెట్టినందుకు మరొకసారి నాయన నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి ప్రభా. మరొకసారి నాయన తండ్రి మీ ఆత్మ ద్వారా నాయన మాతో మాట్లాడమని బ్రతిమాలు వేడుకొంచు మహిమా ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసే పరిశుద్ధనామంలో ఈ చిన్ని ప్రార్థన సమర్పించి మిక్కిలి వినయంతో బ్రతిమాలు వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మరి నేను స్త్రీల కూడిక గురించి ఏమి ప్రిపేర్ అవుదామా అనుకున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చిన ఒక స్త్రీ గురించి, మరి ఆ స్త్రీ విశ్వాసము ఎంత గొప్పదని దేవుడు నాకు చూపిస్తూ వచ్చినాడు. ఆమె విశ్వాసం వలన అసాధారణమైన సంగతి కూడా మరి అది జరగదు, అది జరుగుతుందా అని మనము ఒక అపనమ్మకంగా ఉన్నప్పుడు అది జరుగుతుంది. అది కేవలము ఆయన యందలి విశ్వాసం వల్లనే అది జరుగుతుంది. అది ఆయన ఓన్లీ దేవుని వల్ల, ఆ యేసు ప్రభు వల్ల మాత్రమే జరుగుతుందని మనకి మరొకసారి రుజువు చేయబడింది. ఆమె ఎవరో కాదు, రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ. ఆమె గూర్చి మనము 3 సువార్తల్లో చూస్తాము. మొదటిగా మత్తయి అధ్యాయంలో, మరి మత్తయి సువార్తలో 9వ అధ్యాయం 20 నుంచి 22 వచనాలు, మార్కు సువార్త 5వ అధ్యాయంలో 25 నుంచి మరి 34 వచనాలు, అలాగే లూకా సువార్తలో కూడా 8వ అధ్యాయము 43 నుంచి 48. మనం ఈరోజు మార్కు సువార్త నుంచి చూసుకుందాము.
ఎందుకంటే మార్కు సువార్తలో కొంచెము విపులముగా రాయబడి ఉంది, ఆమె గురించి కొంచెము ఎక్కువగా రాయబడి ఉంది. ఆమె ఏ రీతిగా దేవుని యెడల విశ్వాసం ఉంచిందో, ఏ రీతిగా తను స్వస్థపరచబడిందో, ఏ రీతిగా తన జీవితంలో ఒక అద్భుతం జరిగిందో, అది ఏ రీతిగా తన ప్రజల ఎదుట ఏ రీతిగా అయితే ఒప్పుకుందో, దేవుని ఎదుట ప్రజల ఎదుట ఏ రీతిగా అయితే ఒప్పుకుందో, దాని గురించి మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం నుంచి 34 వచనాల్లో ఈమె గురించి ప్రత్యేకంగా రాయబడి ఉంది. మరి మనము చదువుకుందాము. ఒక వచనం ఒక విడిచి ఒక వచనం చదువుకుందాము. నేను మొదట 25 నుంచి చదువుతాను. 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయం చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుదుననుకుని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను.
వెంటనే ఆమె రక్తధార కట్టింది కనుక తన శరీరములోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించెను.
వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలువెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినదెవరని అడగగా,
ఆయన శిష్యులు జనసమూహము నీ మీద పడుచుండుట చూచితిమి, నన్ను ముట్టినదెవరని అడుగుచున్నావా అనెను.
ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను.
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణకుచూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను.
అందుకు ఆయన, అందరం కలిసి చదువుకుందాము. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గల దానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ ఒక స్త్రీ గురించి రాయబడి ఉంది. ఆమె రక్తస్రావం గల రోగము గల స్త్రీ. ఆమె ఒక వ్యాధితో బాధపడుతుంది. అది ఎన్ని సంవత్సరాల నుంచి అంటే 12 ఏళ్ల సంవత్సరాల నుంచి ఆమె బాధపడుతుంది. అది మనకి చాలా ఇబ్బందికరమైన విషయము, మనందరికీ తెలుసు. స్త్రీలుగా మనకి అది ఎంత ఇబ్బందికరమైన విషయమో తెలుసు. అది ఆమె ఎన్ని సంవత్సరాలుగా బాధపడుతుంది అంటే 12 సంవత్సరాలుగా బాధపడుతుంది. అది ఆమె బాధపడుతుంది. దానివల్ల ఆమె ఎన్నో మరి ఆ వ్యాధి చేత బాధపడుతున్నప్పుడు ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళి తన వైద్యం కోసం కూడా చూపించుకుంది. చూపించుకున్నప్పటికీ ఆమె స్వస్థత నొందనిదై ఉంది. అది ఎన్ని సంవత్సరాలుగా అంటే 12 సంవత్సరాలుగా స్వస్థత నొందనిదై ఉంది. సో తన దగ్గర ఉన్నదంతా ఎంతో మరి ధనం కూడా ఖర్చు చేసింది. ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, ఎంతో ధనం వ్యయం చేసింది. అయినప్పటికీ తనకి స్వస్థత లేకుండా పోయింది. అది 1-2 సంవత్సరాలు అంటే కాదు, 12 సంవత్సరాలుగా ఆమె వ్యాధితో బాధపడుతూ ఉంది. సో దానివలన ఆమె ఎంతో బలహీనరాలా ఎండిపోవచ్చు, తను తన తను ఎన్నో కోల్పోయి ఉండొచ్చు. తను దానివల్ల ఒక అసమాధానం అన్నమాట, సమాధానం లేని జీవితం బతుకుతూ ఉండొచ్చు. తను సంకట పడుతూ కూడా ఉంది. అంటే ఎంత బాధ, నేను ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇంకా భరించాలి అని ఎంతో ఒక పరిస్థితి, తనకి అసాధారణ పరిస్థితి. అది ఎవ్వరికీ అలాంటి పరిస్థితి రాకూడదని కూడా తను కోరుకొని ఉండొచ్చు. అంత పరిస్థితిలో ఉన్నప్పుడు మనకి తెలిసిన విషయం ఏంటంటే, దానివల్ల బాధ ఏ రీతిగా అంటే తనకి మానసికంగా, భౌతికంగా, ఆర్థికంగా అన్ని విధాలుగా దానివలన తను ఇది ఎలాగంటే నాలుగు రకాలుగా, ఎలా అంటే తన బాధ ఎలా ఉందంటే ఆ బాధ నాలుగు దిక్కుల నుంచి నాలుగు రకాలుగా వస్తుంది. మన వాక్యంలో చూసుకున్నట్టయితే నాలుగు దిక్కులు అంటే ఇక్కడ తను ఒక స్త్రీ, ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడిందనమాట. ఆ వ్యాధి వలన ఎన్నో వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడ్డం అంటే తను మేబీ ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి ఒక్కొక్క వ్యాధి, ఈ పలానా వైద్యుడు నన్ను బాగుపరుస్తాడేమో ఆశపడి వెళ్ళడము, ఇంకో వైద్యుడి దగ్గర, అట్లా ప్రతి ఒక్కళ్ళ దగ్గర వెళ్ళి ఎన్నో తిప్పలు పడుతూ ఉంది. దానివల్ల కానీ అయినప్పటికీ ఆమెకి ప్రయోజనం లేకుండా పోయింది. ఆమె తన కలిగినదంతా వ్యయం చేసుకుని ఎంత మాత్రము ప్రయోజనం లేకుండా పోయింది. సో ఇంకొకటి ఏంటంటే తన దగ్గర ఉన్న డబ్బంతా అంతా తనకి వ్యయం అంతా తన దగ్గర ఉన్న ఆర్థికంగా తన దగ్గర ఉన్న మరి ధనం అంతా కూడా ఖర్చు అయిపోతూ ఉంది. కానీ దానివల్ల కొంచెం కూడా ఫలితం లేకుండా పోయింది. అట్లాగే ఎంత మాత్రం ప్రయోజనము లేదు, అలాగే మరింత సంకటపడుతూ వచ్చింది. అట్లాగా నాలుగు దిక్కులుగా అంటే నాలుగు అన్ని రకాలుగా తనకున్న పరిస్థితుల వలన ఆ నాలుగు దిక్కులుగా తను ఎంతో యాతన పడుతూ ఉన్నప్పుడు తనకి ఒకరి గురించి తను విన్నది. ఆమె ఎవరి గురించి విన్నది? ఇక్కడ 27వ వచనం చూసినది, ఆమె యేసుని గూర్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టినా బాగుపడినను. ఇక్కడ తను ఎవరి గురించి విందంటే యేసుక్రీస్తు వారి వలన విన్నది. ఆమె విన్నది ఏమని అంటే ఆమె విశ్వాసం ఉంచింది ఆయన ఎడల. ఆమె దేవుని గురించి విన్నప్పుడు ఆమె విశ్వాసం ఉంచింది. మనకి మరి రోమా 10:17లో చెప్పిన వాక్యం ప్రకారము వినుట వలన విశ్వాసం కలుగుతుంది, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన విశ్వాసం కలుగుతుంది. కనుక ఆమె ఎవరు గూర్చి విన్నది? ఇక్కడ క్రీస్తుని గూర్చి విన్నది. అక్కడ క్రీస్తుని గూర్చి విన్నప్పుడు ఆమె ఏ రీతిగా విని ఉండొచ్చు అంటే పక్కన ఉన్న ప్రదేశాల్లో యేసు ప్రభు వారు చేసిన సూచక్రియలు విని ఉండొచ్చు. విన్నప్పుడు ఈయన మాత్రమే నన్ను బాగు చేయగలడు, ఇంకెవరూ నన్ను బాగు చేయని పూర్తి నమ్మకం, పూర్తి విశ్వాసము. ఎంతటి విశ్వాసం అంటే తన మనసులో ఆయన ఎడల ఓన్లీ విశ్వాసము కాకుండా ఇంకొకటి ఏంటంటే ఆయన వస్త్రపు చెంగు ముట్టిదే చాలు. ఇప్పుడు మనం చూసినట్టయితే కొన్ని కొన్ని సూచక్రియల్లోని మరి అధికారి వచ్చి మరి ఒక అధికారి వచ్చి తన దగ్గర పనిచేసే దాసుడు మరి తను వ్యాధితో ఉన్నప్పుడు ప్రభా నువ్వు మాట మాత్రం సెలవిమ్ము అని వాళ్ళు ఎదురుగుండా వచ్చి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. యాయూరు అధికారి కూడా తన కుమార్తె చనిపోతున్నప్పుడు మరి వచ్చి ప్రభా నువ్వు వచ్చి మరి నా కుమార్తెని నువ్వు చేతులుంచి స్వస్థపరచు అన్నాడు. కానీ ఈమె విశ్వాసం ఎంత గొప్పదంటే ఆయన చూచింది, ఆయన గురించి విన్నది, ఆయన ఇంతవరకు చూసిందో లేదో కానీ ఆయన గురించి విని ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముట్టిదే చాలని ఎంతో విశ్వాసము. ఆ చిన్న విశ్వాసము, తనలో ఉన్న తగ్గింపు, మళ్ళీ తనలో ఉన్న దీనత్వము, ఆయన శ్రమ పెట్టకూడదు అనుకుందో ఏమో మరి తెలియదు. ఎందుకంటే రక్తస్రావం కలిగిన స్త్రీ అంటే మనకి పాత నిబంధనలో చూసుకున్నప్పుడు ఆమె ఒక అపవిత్రురాలు. అపవిత్రాలన్నప్పుడు నేను ఇతరులను ముట్టినప్పుడు వాళ్ళు కూడా అపవిత్రం అవుతారని చెప్పి వాక్యంలో చెప్పబడిన ప్రకారము తను ఆ రీతిగా కూడా ఆలోచించుకొని పవిత్రుడైన యేసు ప్రభు వారిని ఆయన్ని ముట్టుట కూడా నేను తగని దానని తను తాను ఎంతో తగ్గించుకొని తను ఏమనుకున్న, ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముట్టితే చాలు నేను స్వస్థపడతాను అని ఒక మరి ఎంతో విశ్వాసం, ఎంత విశ్వాసం అంటే మన హెబ్రీ 11:1 వచనము చూసుకుందాం ఒకసారి. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునైనది. సో మన విశ్వాసం ఏ రీతిగా ఉన్నదంటే అక్కడ నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, మన నిరీక్షణ, ఆమె నిరీక్షణ అక్కడ ఏంటంటే తనకున్న స్వస్థత ఆ యేసుప్రభు వారు మాత్రమే ఆయన వస్త్రపు చెంగు ముట్టితే నేను స్వస్థపరుచానని ఆమె ఒక నిరీక్షణ. ఆ నిరీక్షణ ఆమె విశ్వాసం ఒక కనబడదు, కానీ దానివల్ల ఆమె స్వస్థత పొందుతని ఒక నమ్మకం ఉంది, దానికి ఒక రుజువు చూపించగలదు. కానీ తన విశ్వాసం ఏ పాటిదని అక్కడ చూపించలేదు. తన విశ్వాసం అన్నది ఏంటంటే కనిపించనిది, కానీ తన స్వస్థత పొందగలిగేది మాత్రం అది రుజువుగా తను చూపించాలని ఎంతో ఆశపడుతూ ఉంది. సో అందువలన తను ఆ విశ్వాసం వలన మరి తను కూడా ఎంతో ఎంత ఎంత మరి తన విశ్వాసం వల్ల ఎంత స్వస్థత పొందిందంటే ఆమె యేసు ప్రభు గారి నుంచి వినిది. వినిన తర్వాత ఏమైందంటే అక్కడ ఆమె యేసుని గూర్చి విని నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడుదును అనుకుని జనసమూహములో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టింది. ఆమె జనసమూహంలోంచి ఆమె అంత ఓపిక లేని దానిగా ఉండి ఉండొచ్చు కదా, ఎంతో రక్తము, రక్తము దేహమునికి ప్రాణం అని చెప్పి మనం వాక్యంలో చెప్పుకున్న ప్రకారం అది ఒక ప్రాణం పోయినంతగా ఆమె బాధపడుతూ ఉండొచ్చు. అంత జనసమూహము, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఉండొచ్చు, వాళ్ళని కూడా తోసుకొని తను వెళ్ళి ఆయన వస్త్రం చెంగు ముట్టుకోవాలని ఎంతో శ్రద్ధతో వెళ్ళింది. జనసమూహంలో ఆయన వెనకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టింది. ముట్టిన వెంటనే ఏమైంది? ఆమె రక్తధార కట్టింది. తన శరీరంలోని బాధ నివారణ అయిందని కూడా గ్రహించుకుంది. ఆమెలో ఉన్న ఆ బలహీనత, ఆ రక్తస్రావం అనే ఆ రక్తధార ఆమె కట్టబడింది. మళ్ళీ తర్వాత తన శరీరంలో బాధ కూడా నివారణ అయిందని ఆమె గ్రహించుకుంది. ఆమెలో వెంటనే ఆయన ముట్టిన వెంటనే ఆయనలో నుండి ప్రభావం ఆమెలోకి వెళ్ళి ఆమెలో ఉన్న రోగము స్వస్థపరచబడింది. వెంటనే అదే రీతిగా అక్కడ యేసుప్రభు వారు కూడా వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళని కూడా తనలో తాను గ్రహించుకున్నారు. ఇక్కడ ఈమె 4 విధాలుగా యాతన పడుతుంది. ఏంటి ఆ 4 విధాలుగా యాతన పడుతుందంటే, మరి ఆ వ్యాధి చేత బాధపడుతుంది, వైద్యుల చేత తిప్పలు పడింది, తనకున్నదంతా వ్యయం చేసుకుంది, అట్లాగే ప్రయోజనం లేకపోయింది. కానీ దాని తద్వారా కానీ యేసుప్రభు వారి ద్వారా విశ్వాసం ఉంచడం వలన 4 రకాలుగా ఆమె స్వస్థపరచబడింది. ఒకటి ఏంటంటే ఆయన విశ్వాసం ఉంచింది. రెండోది ఆయన వెనక తట్టు వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంది, ఆమెలో ఉన్న రక్తధార కట్టింది, శరీరంలో బాధ నివారణ అయింది. ముఖ్యంగా దానివల్ల ఆమె సమాధానం పొందగలిగింది. ఎంతో సమాధానంగా ఉంది. ఏంటి ఈ పరిస్థితి, ఏంటి, నేను ఎన్ని దినములు ఇంకా ఇలా జీవించాలి అని చెప్పి 12 సంవత్సరాలుగా ఆమె ఎంత వ్యధ అనుభవించి ఉంటుందో, అలాంటిది ఒక్క నిమిషంలోనే ఆయనలో ప్రభావం వలన, క్రీస్తు ప్రభావం వలన ఆమెలో ఉన్న కట్టి ఆమె స్వస్థత పొందినప్పుడు ఆమెలోకి ఎంతో సమాధానం వచ్చింది. సో మనము ఈ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ విశ్వాసం ద్వారా మనకి స్వస్థత మాత్రమే కాకుండా సమాధానం కూడా కలుగుతుంది. అంటే క్రీస్తు మనకి నిరీక్షణ అయినప్పుడు, క్రీస్తు మనకి మరి అన్ని విధాలుగా ఆయన మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంచినప్పుడు శ్రమలనే కాదు, మనకి ఇంకా ఇబ్బందులు ఏదైనప్పటికీ మనం చెప్పుకోలేని పరిస్థితి చాలా వచ్చినప్పుడు కూడా మనకి ఎవరు మన నిరీక్షణ అంటే మనం క్రీస్తు ఒకటే. కానీ మనము ఎప్పుడైతే అది మనకు జరుగుతుంది అనుకుంటామంటే మనము ఆయన యెడల విశ్వాసం ఉంచినప్పుడే అది మనకి జరుగుతుంది. అందుకే అది తనకి సంపూర్ణ స్వస్థత వచ్చింది. ఎన్ని సంవత్సరాలుగా ఆమె వస్తుంది అట్లాగా ఎన్ని సంవత్సరాలు బాధపడుతుందంటే 12 సంవత్సరాలుగా ఉన్న ఆమెకి ఒకేసారి స్వస్థత వచ్చింది. ఇక్కడ నేను ఒక ఈమెకి జరిగిన దాన్ని బట్టి చూస్తే ఆమె విశ్వాసం అయితే కానీ మరి ఆయన వస్త్రపు చెంగు ముట్టిన మాత్రమే నేను స్వస్థపరచబడతానని చెప్పి ఆమె నమ్మకాన్ని బట్టి కూడా ఆమె ఒక 7 ఒక స్టెప్స్ అన్నమాట. తన జీవితంలోని ఒక అద్భుతం జరగబోతుందని ఒక నమ్మకం ఉంది కనుక తను ఏ రీతిగా అయితే తన ఆయనలో ఆ వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే తన తల నుంచి నడినెత్తి నుంచి అరికాలు వరకు తన స్వస్థత పొందిందో, మరి తన దేహంలో ఉన్న ప్రతి అవయవము ఏ రీతిగా అయితే దేవుని యెడల విశ్వసిస్తున్నాయో మనం ఒక 7 స్టెప్స్ ద్వారా అది నేర్చుకుందాం నేను ఆశపడుచున్నాను. అది నాకు నేను నేర్చుకున్నది నేను చెప్దాం అనుకుంటున్నా. అంటే అది వాక్యం అని తెలియదు, కానీ ఏ రీతిగా అయితే మనము మన తల నుంచి అరికాల వరకు దేవుని ఎలాగైతే మనం విశ్వసించాలో ప్రతి విషయంలోని అని ఒకటి 7 స్టెప్స్ ద్వారా నేను నేర్చుకున్నాను. అది ఏమంటే ఫస్ట్ మన హృదయం ద్వారా విశ్వసిస్తాము. మనం హృదయం ద్వారా విశ్వసించడం అంటే the heart of faith. అది హృదయం అంటే మనలో ఉన్న అవసరతలు, మనలో ఉన్న కొన్ని అపనమ్మకాలు అవ్వండి, కొన్ని కోరికలు అవ్వనివ్వండి, ఏదైనా మన హృదయంలోనే ఫస్ట్ విశ్వసిస్తాము. ప్రభు నాకు చేస్తాడా, నేను ఇలా ఉంది నా పరిస్థితి. ఆమె కూడా ఫస్ట్ బాధపడింది, ఎవరు ఇతరులతో చెప్పుకోలేని పరిస్థితి. ఆమె హృదయంలోనే అనుకుని ఉంటుంది, నా పరిస్థితి ఇట్లా ఉంది, ఎలాగా నా పరిస్థితి ఇట్లా బాగుపడుతుంది అనుకున్నప్పుడు దేవుడు చేస్తాడని తన హృదయంలో ఫస్ట్ నమ్మి ఉంటుంది. తన హృదయం ద్వారా తను నమ్మి ఉంటుంది. రెండో ఒకటి ఏంటంటే ఆమె చెవుల ద్వారా విశ్వాసం. చెవుల ద్వారా విశ్వాసం అంటే ఇక్కడ ఆమె యేసుని గూర్చి విన్నది. ఆమె యేసుని గురించి విన్నది. వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా ఎంతో మంది ద్వారా ఆమె విని ఉండొచ్చు. ఇట్లా యేసు ప్రభు ద్వారా ఎంతో మంది మరి గ్రుడ్డివారు బాగు చేయబడ్డారు, మరి కుంటివారు నడుస్తున్నారు, మరి చనిపోయిన వారు తిరిగి లేస్తున్నారు, మరి పవిత్ర ఆత్మల్లో మరి దయ్యములు పట్టిన వాళ్ళు బాగు చేయబడుతున్నారని ఆమె చెవుల ద్వారా విని ఉంటుంది. ఆ చెవుల ద్వారా విన్నప్పుడు కూడా ఆమె ఒక విశ్వాసము. సో వినుట ద్వారా విశ్వాసం కూడా ఆమెకి కలిగి ఉండొచ్చు. మూడవదిగా మరి చూసుకున్నట్టయితే తన మోకాళ్ళ ద్వారా విశ్వాసము. మోకాళ్ళ ద్వారా విశ్వాసం అంటే ఇక్కడ తన దీనత్వం, తన తగ్గింపు, తను ఒక అపవిత్రాలని తనకు తెలుసు. మరి తెలిసినప్పటికీ తను లేదు, నేను అయినప్పటికీ మరి నేను అపవిత్రురాలిని, దేవుని ముందరికి నేను వెళ్ళలేను, వెళ్ళి ఆయనని ముట్టి నన్ను స్వస్థపరచమని అడగలేనని అనుకుని ఉండొచ్చు తను. అందుకని తన మనసులో ఏమనుకుందంటే ఆ తన వస్త్రపు చెంగు మాత్రం ముట్టే చాలంటే ఆయనలో ఉన్న బలమైన శక్తి, దేవుడు ఎంత బలవంతుడని ఆమె నమ్మిందంటే ఆయన వేసుకున్న ఆ వస్త్రంలో కూడా ఆయన శక్తి దాగి ఉందని ఆమె నమ్మింది. సో ఆమె అంత తన దీనత్వాన్ని బట్టి, తనను తాను తగ్గించుకోవడాన్ని బట్టి కూడా అక్కడ అయి ఉండొచ్చు. దానివల్ల కూడా ఆమె తన స్వస్థత పొంది ఉండొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే చూచుట ద్వారా విశ్వాసము. ఇప్పుడు తన స్థితి తనకేంటని తెలుసు. అదే రీతిగా యేసు ప్రభు వారిని కూడా చూచినప్పుడు ఆమె అనుకుని ఉంటుంది, తప్పకుండా దేవుని ద్వారానే తన కళ్ళ ద్వారా విశ్వాసం అది. యేసు నేను చూచినప్పుడు ఆయనని మరి వెళ్ళి వస్త్రపు చెంగు ముట్టాలని తన కళ్ళ ద్వారా విశ్వాసం చూపించింది. తను ఎంతో మరి దాని ద్వారా ఆమె అంత జనసమూహంలో కూడా ఆయన చూసినప్పుడు తనకి ఎంతో ఒక ఆశ, విశ్వాసము, ఆయన ద్వారానే నాకు స్వస్థత కలుగుతుందని తను అనుకుని ఉండొచ్చు. మరి అలాగే మాట ద్వారా విశ్వాసము. మరి మాట తన మనసులో ఆ మాట అనుకుంది కదా, మరి నేను ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముట్టినా చాలు అని అనుకుంది. సో మాట ద్వారా కూడా తను విశ్వాసం చూపించగలిగింది. అది మనము ఎక్కడ చూస్తామంటే ఎఫెసీ 2:8 తీయండి ఒకసారి.
మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
ఇక్కడ మనం చూసినట్టయితే మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగిన కాదు, దేవుని వరమే కదా. ఆమె ఆ విశ్వాసం వల్ల ఆమె రక్షింపబడింది. అది దేవుడు ఆమె యందు ఒక ప్రణాళిక ఉంచబట్టే ఆమె దేవుణ్ణి కనుగొనగలిగింది, ఆయన విశ్వాసం ఉంచగలిగింది. సో ఆ రీతిగానే ఆమె చూచుట ద్వారా విశ్వాసము, అలాగే మాట ద్వారా విశ్వాసము. ఇప్పుడు దాకా ఎన్ని నేర్చుకున్నాము? ఒకటి ఫస్ట్ ఏంటంటే మన హృదయం ద్వారా విశ్వాసము, రెండవది చెవుల ద్వారా అంటే వినుట ద్వారా విశ్వాసము, మూడవది మోకాళ్ళ ద్వారా అంటే తన దీనత్వము, తను ఏ రీతిగా అయితే తను తాను తగ్గించుకుందో అది దీనురాల ద్వారా విశ్వాసము. ఇంకొకటి చూచుట ద్వారా అది విశ్వాసము, ఇంకొకటి మాట ద్వారా విశ్వాసము. మాట ద్వారా విశ్వాసం దగ్గర కూడా మనకి తెలిసినట్టయితే మత్తయి 8:8, మత్తయి సువార్త 8వ అధ్యాయము.
ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును.
సో అక్కడ ఏమని చెప్తున్నాడు అంటే, శతాధిపతి ప్రభువా, నీవు నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. అంటే అక్కడ ఆయన మాట ద్వారా కూడా స్వస్థత కలుగుదని ఆమెకు ఆ విషయం కూడా తెలిసి ఉండొచ్చు. అందుకనే తను అనుకుంది, తన మనసులో కూడా తన మాట అనుకుంది, ఆయన వస్త్రం ముట్టే చాలు నేను స్వస్థపరచబడతాను అని చెప్పి కూడా ఆమె అనుకుంది. ఇంకొకటి చేతి ద్వారా విశ్వాసము. చేతి ద్వారా విశ్వాసం అన్నప్పుడు మన క్రియలు, ఆమె ఒక్కొక్క క్రియ చేసింది, ఏమది చెప్పగలరా? చేతి ద్వారా విశ్వాసం అన్నప్పుడు ఎవరైనా చెప్పగలరా?
చేతి ద్వారా విశ్వాసం, వస్త్రపు చెంగు ముట్టుకోవడము, తన చేతుల ద్వారానే తను ముట్టుకుంది అక్కడ. సో అది కూడా తను తన చేతి ద్వారా ఒక విశ్వాసం చేసింది. సో మన క్రియలు కూడా ఆ రీతిగానే తను ఆయన చెంగు ముట్టగానే తనలో ఎంత అద్భుతం జరిగిందంటే, అన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధ ఆ ఒక్క నిమిషంలోనే రక్తధార కట్టింది, బాధ నివారణ అయింది, ఆమె గ్రహించుకోగలిగింది. ఆమెలో ఉన్న గ్రహింపు కూడా దేవుడు తనకిచ్చాడు. సో చివరిగా ఏంటంటే శరీరం ద్వారా విశ్వాసము. ఇక్కడ శరీరం ద్వారా విశ్వాసం అన్నప్పుడు ఆమె ఈ పరిస్థితిలో ఉంది అని అనుకున్నప్పుడు ఆయన విశ్వాసం ఉంచి ఆయన దగ్గరికి వచ్చింది. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆమెలోకి ఆ ప్రభావం వచ్చింది, ఆమె స్వస్థపరచబడిందని ఆమె గ్రహించుకున్నప్పుడు అదే నిమిషంలో యేసుప్రభు వారు కూడా తెలిసింది. తెలిసినప్పుడు ఆయనలోంచి ప్రభావం కూడా వెళ్ళిందని చెప్పింది. అక్కడ సమయము అసలు అక్కడ సందర్భం ఏమిటంటే, ఆయన యాయూరు కుమార్తె చనిపోతుందని తండ్రి వచ్చి చెప్పినప్పుడు ఆయన ఆమెను బతికించడానికి వెళ్తూ ఉన్నాడు. అలాంటి సమయంలో ఇది జరిగింది. సో అక్కడ యేసు ప్రభు వారు కూడా ఆయనలోంచి ప్రభావం వెళ్ళి ఒక స్త్రీ ఇట్లా రక్షింపబడబోతుందని కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆయనలోంచి ప్రభావం వెళ్ళిన వెంటనే ఆయన ఏమైనా వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి నా వస్త్రములు ముట్టినదెవరని అడిగారు. ఆమె వస్త్రపు చెంగు ముట్టిందంటే చివర మరి వాక్యంలో చెప్పిన ప్రకారం వస్త్రపు చెంగు అంటే చివరని ఉంటుంది. ఆ చివర ఉన్నది మనకి అంతమందిలో అసలు టచ్ చేస్తే తెలియని కూడా తెలియదు. కానీ ఆయనకి తెలిసిందంటే అక్కడ ఒక కార్యం నెరవేరబోతుందని చెప్పి ముందరే ఆమెకి తెలిసి ఉండొచ్చు, యేసుప్రభు వారు కూడా తెలిసి ఉండొచ్చు. కానీ ఎప్పుడు ఆ ప్రభావం వెళుతుందని తెలిసి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు ఇక్కడ తెలిసింది. యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళిన తనలో తాను గ్రహించి జనసమూహం తిరిగి నా వస్త్రములు ముట్టినదెవరని అడిగారు. అడిగినప్పుడు ఆయన శిష్యులు ఏమంటున్నారు, జనసమూహం నీ మీద పడుచుని చూచున్నావే, నన్ను ముట్టినదెవరని అడుగుచున్నావా అనేది. అప్పుడు ఆయన ఆ ప్రభావం వెళ్ళిన వెంటనే పలానా వ్యక్తికి తనకి స్వస్థత దొరికిందని ఆయనకి తెలుసు. ఆయన ఎరిగి ఉండి ఆయన ఎవరు ఆ స్త్రీ, ఎవరు ఆ స్వస్థత పొందింది ఎవరు ఆయన తెలుసుకోవాలని ఆశపడుచున్నాడు ఆయన. ఎందుకంటే మన శరీరం ద్వారా మన విశ్వాసం అంటే మన క్రియల ద్వారా మనకి దేవుడు చేసిన కార్యములు, మరి స్వస్థతనైతేనే కానీ ఎన్నోసార్లు మనం రక్షింపబడి ఉంటాము. మనకు జరిగిన ప్రమాదాలు కానీ కొన్నిసార్లు మనలో ఉన్న కోరికలు అవన్నీ జరిగినప్పుడు మనకి అవి మనము దేవుని ఎదుట మనం బయలుపరచాలి. అవని అంటే దేవుని అక్కడ మహింపరచాలి, దేవునికి ఒక సాక్షిగా మనం ఉండాలి. అది తప్పక మన సాక్ష్యం ద్వారా మనం చెప్పాలి. అక్కడ ఏంటంటే అది దేవుడు మనకి చేసిన కార్యాన్ని మనం మహిమపరచుట కోసమే మనం చెప్పబోతున్నాం. అందుకే ఈయన ఎవరు ఆ స్త్రీ అని అడిగినప్పుడు ఆమె ఇన్ని దినములు చీకటిలో ఉంది. ఆమె మరి అపవిత్రాలుగా ఉన్నప్పుడు తను చీకటిలో ఉన్నట్టే కదా, ఆమె చీకటిలో ఉంది. ఇప్పుడు ఆమె స్వస్థతపరచబడిన జీవంలోనికి వచ్చింది, వెలుగులోనికి వచ్చింది. ఆయనలోని ప్రభావం వెళ్ళినప్పుడు ఆమె స్వస్థత పొందినప్పుడు ఆమె జీవంలోకి వచ్చినప్పుడు ఎవరు నువ్వెవరు అని ఆయన తెలుసుకోవాలనుకున్నప్పుడు ఆమె ఎంతో ఇక్కడ ఏ రీతిగా వచ్చిందని ఆ కార్యం చేసిన ఆమెను కనుగొనవలని ఆయన చుట్టూ చూచినప్పుడు అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగిన ఎరిగి భయపడి వణుకు చూచి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి ఎంతయో ఆయనతో చెప్పిందంట. అప్పుడు ఎవరు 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 అని ఆయన చూస్తున్నప్పుడు ఆమె కొంచెం సేపు భయపడి ఉండొచ్చు, నేను ఎలా రాగలను, ఇంతమందిలోకి ఎలా రాగలను, ఇన్ని దినములు నాకు జరిగిన దాన్ని నేను బయటకు చెప్పుకోలేదు కదా, ఇప్పుడు నేను బయటకు రావాలంటే తను ఎంతో లోపల చాలా సిగ్గుపడి ఉంటుంది. అయినప్పటికీ ప్రభువారు అడుగుతున్నప్పుడు ఏంటంటే తనకు జరిగిన కార్యాన్ని ఆయన ఎదుట చెప్పుకోవడానికి తను మరి చెప్పాలి నాకు, ఎందుకంటే ఆయన వల్ల నాకు స్వస్థత కలిగింది కనుక ఆయన మహింపరచాలని ఆమె భయపడి వణుకు చూచు ఆయన ఎదుట సాగిలపడింది. సాగిలపడిందంటే ఒక ఆరాధన, ఆమె అక్కడ ఆరాధించి ఉండొచ్చు. ప్రభువా, నా పరిస్థితి ఇలా ఇలా ఉండేది, నేను ఇన్ని సంవత్సరాలు ఇంత బాధలు పడ్డాను, నాకెవ్వరూ సహాయం చేయలేకపోయారు, ఎంతో మంది దగ్గరికి నేను వెళ్ళాను, ఎంతో వైద్యుల దగ్గరికి వెళ్ళాను, ఎంతో వృధా అయింది నా సమయమే కానీ, నా ఆరోగ్యమే కానీ, మరి నాలో ఉన్న మరి ఆ ధనమే కానీ ఎంతో నాకు మరి ఎన్నో కోల్పోయాను. మరి ఇంకా నా జీవితం ఏంటా అనుకున్నప్పుడు మరి నీ గురించి నేను విన్నాను, విన్నప్పుడు నేను అపవిత్రాలైన ఉన్నప్పుడు మరి నీ దగ్గరికి రాగలిగే మరి అంత ధైర్యం కూడా నేను చేయలేకపోయాను. కానీ నీ ఎడల నాకు దేవుడిచ్చిన విశ్వాసాన్ని బట్టి నీ వస్త్రపు చెంగు ముట్టితే మాత్రం నేను బాగుపడతానని చెప్పి సంగతి అంతే ఆయనతో చెప్పినప్పుడు ఆమె ఒకే ఒక మాట అన్నారు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్థిరపరచెను. ఇక్కడ మన విశ్వాసమే మనల్ని స్థిరపరుస్తుంది ఎప్పటికైనా సరే. విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గల దానవై పొమ్ము, నీ బాధ నివారణే, నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. సో ఇక్కడ ఆయన ఎంత కరుణామయుడు, కృప కలిగిన దేవుడు కనుక కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానం కల దానవై పొమ్ము, నీ బాధ నివారణే, నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పాను. సో ఆమె స్వస్థపరచబడింది, ఎంతో విశ్వాసంతో జరిగిన కార్యము. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో విషయాలలో మనము కొన్ని కొన్నిసార్లు అపనమ్మకంగా ఉండి ఉండొచ్చు, కొన్ని కొన్నిసార్లు మనకు జరుగుతుందా లేదా అని ఎంతో ప్రార్థన చేస్తూ ఉంటాము. అయినప్పటికీ తొందరగా మనకు సమాధానం రాకపోయినప్పుడు మనము చాలా ఒక అసమాధానంగా ఉంటాము, ఒక్కొక్కసారి కోపగించుకుంటాము. కానీ మనం అలాంటివన్నీ విడిచిపెట్టి పూర్తి విశ్వాసంతో ఉన్నప్పుడు తప్పక అలాంటి ఎన్నో స్వస్థతలనే కానీ మరి ఎన్నో కార్యాలు మనం చూడగలుగుతామని చెప్పి మరి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నా జీవితంలోనే జరిగింది ఒకలాంటి బలహీనత. ఆ బలహీనత నేను ఎదుటివారికి చెప్పుకోలేను, డాక్టర్ దగ్గర కూడా వెళ్ళలేను. అలాంటి బాధ అనుభవిస్తున్నప్పుడు ప్రతిరోజు నాకు బాధే అది. ఇంక మార్నింగ్ లెగిసిన దగ్గర నుంచి మళ్ళీ పడుకునేదాకా, మళ్ళీ మర్నాడు తెల్లవారుతుందా అనే లోపు కూడా చాలా బాధ అనుభవించేదాన్ని. అది నా చిన్న బాబు, వాడు నాకు బాబు కూడా తెలుసు, చిన్న అమ్మా నీకు నువ్వు బాధపడుతున్నావా బాధపడుతున్నావా అనేవాడు. హాస్పిటల్కి వెళదామని కూడా ఒకసారి వెళ్ళినా సరే అది డాక్టర్ దగ్గర చెప్పుకోలేని పరిస్థితి.
అలాంటప్పుడు ప్రతిరోజు మార్నింగ్ పనులన్నీ అయిపోయి బాబు స్కూల్ పంపించి అంతా అయిపోయింది. మధ్యాహ్నం పూట బాగా ఏడ్చి ప్రేయర్ చేసుకునేదాన్ని. నేను హాస్పిటల్కి వెళ్ళలేను, నాకు అది ఎలాగ బాగుపరచబడుతుందో నాకు తెలియదు, కానీ నాకు నువ్వు స్వస్థతనివ్వండి అని. అదే సమయంలో కూడా మేము ఒకసారి మైసూరు మరి పరిచర్య కోసం అని చెప్పి పంపించారు అక్కడ అంకుల్ కూడా. అప్పుడు పంపించినప్పుడు కూడా మేము పరిచర్య అయిపోయింది, మర్నాడు ఇంకొక రోజు ఉంది, సాయంత్రంకి ట్రైన్ అంటే మైసూరు జూ కూడా తిరిగాం. అంత నొప్పిలో కూడా ఆ మైసూర్ జూ అంతా బాబుకు చూపిద్దామని తిరిగినప్పుడు అంత చిన్న పిల్లవాడైనా సరే ఒక్క నిమిషం కూడా వాడు నన్ను ఎత్తుకోమని అనలేదు. ఆ నొప్పిని చూసి వాడు అర్థం చేసుకుని కూడా నన్ను ఎత్తుకోమనకుండా వాడు అంతా తిరిగాడు అనమాట. అట్లా నేను బాధపడుతున్నాను బాధపడుతున్నాను, ఇంకా నేను వైద్యుల వరకు వెళ్ళడం నాకు ఇష్టం లేదు, దేవుని మీదే ఆనుకున్నాను. ఆయనకే ప్రేయర్ చేసుకుంటా ప్రేయర్ చేసుకున్నప్పుడు అద్భుతంగా కరెక్ట్గా సంవత్సరం తర్వాత నాకే తెలియలేదు, నాకే తెలియకుండా నేను క్యూర్ అయ్యాను. ఒక దినం నేను అది గ్రహించుకున్నాక నేను ఎంత సంతోషించానంటే, దేవుని యెడల మాత్రమే నేను విశ్వాసం ఉంచాను. నాకు వైద్యులు చేస్తారని కూడా నమ్మకం లేదు, నాకు వెళ్ళాలని కూడా లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలని కూడా లేదు. కానీ అద్భుత రీతిగా నేను స్వస్థపరచబడ్డాను. నిజంగా ఆయన యెడల విశ్వాసం ఉంచినప్పుడు ఓన్లీ మన హోప్ ఆయనే, మన నిరీక్షణ ఆయనే, ఇంకెవ్వరూ మనకొద్దు అనుకున్నప్పుడు తప్పక దేవుడు మన జీవితాల్లో అది నెరవేరుస్తాడని చెప్పి నా జీవితంలో కూడా జరిగింది. మేబీ అందరిని బట్టే అనుకుంటా, నేను ఎవరి గురించి చెప్పాలా వాక్యము, ప్రభా ఏ స్త్రీ గురించి తీసుకోవాలా అనుకున్నప్పుడు నాకు ఈ స్త్రీ గురించి వచ్చినప్పుడు నా జీవితంలో జరిగిన సంఘటన కూడా దేవుడు నాకు గుర్తు చేశాడు. నేను అందుకే దేవుడిని నిజంగా మహిమపరుస్తున్నాను. నా సాక్ష్యంలో కూడా చెప్పుండొచ్చు, కానీ అయినప్పటికీ నా జీవితంలో కొన్ని కొన్ని విషయాలలో దేవుడు నా యందు చేసిన కార్యాలను బట్టి నేను ఎంతో మహిమపరుస్తున్నాను. ఈ దినము కూడా నాకు కూడా అలాంటి ఒక చెప్పుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు, ఆ రోగం నుంచి ఆ వ్యాధి నుంచి నన్ను స్వస్థపరిచాడని చెప్పి అది ఓన్లీ క్రీస్తు వలనే, దేవుని వలనే జరిగిందని నేను చెప్పడానికి ఎంతో మరి నేను సంతోషిస్తున్నాను. నాకు నా దేవుడు నాకు చేశాడని చెప్పడానికి. సో మనం కూడా అలాంటి అసాధారణ రక్తస్రావం కలిగిన స్త్రీ అవ్వచ్చు, మేబీ నాది క్యూర్ అవ్వచ్చు, కానీ నాకు నమ్మకం మాత్రం దేవుడే చేస్తాడని ఒక నమ్మకంతో నేను వెళ్ళాను. కానీ కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని అసాధారణ పరిస్థితులు మనకు దేవుడు మాత్రమే చేయగలడు. అలాంటి అసాధారణ సమయాలు మనకి వచ్చినప్పుడు కూడా దేవుడు మాత్రమే చేస్తాడని చెప్పి మనం పూర్తిగా దేవుని మీద ఆనుకున్నప్పుడు తప్పక అద్భుతాలు చూస్తాము. ఓన్లీ మనము దేవుని యెడల ఉంచాల్సిన విశ్వాసము, నమ్మకమే. ఆయన యెడల మనం ఎల్లప్పుడూ నమ్మకము విశ్వాసంతో ఓన్లీ మన హోప్, మన నిరీక్షణ ఆయన అనుకున్నప్పుడు తప్పక మన జీవితంలో మనం ఎన్నో కార్యాలు చూస్తామని చెప్పి నేను ఇదంతా దేవునికి మహిమ కలుగును గాక. చిన్ని వాక్యాన్ని దేవుడు మరి దీవించును గాక. ఆమేన్.